గత 3-4 రోజుల నుండి ప్రతి ఒక్క యూట్యూబర్కి యూట్యూబ్ నుండి ఒక మెయిల్ అయితే వస్తుంది. ఆ మెయిల్ రాగానే ప్రతి ఒక్కరు టెన్షన్ పడుతున్నారు. ఎందుకనంటే అందులో కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటుంది, టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటుంది, మానిటైజేషన్ అని అంటుంది. దాని గురించి పూర్తి వివరాలు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఎందుకు ఈ మెయిల్ వచ్చింది, సడన్గా ఎందుకు వచ్చింది అని కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. ఈ వీడియోలో మనం దాని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం. చూడండి, ముందే చెప్తున్నాను, ఒకవేళ ఈ మెయిల్ మీకు కూడా వచ్చినట్లయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీని గురించి పూర్తిగా తెలుసుకుంటేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే తర్వాత మీరు ఎందుకు ఇది వచ్చిందని బాధపడాల్సి అయితే వస్తుంది. మీలో ప్రతి ఒక్కరికి తెలిసిందే, యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ వచ్చిందంటే ఖచ్చితంగా టెన్షన్ అవుతుంది. అది కాపీరైట్ అయినా, లేకుంటే క్లెయిమ్ అయినా, లేకుంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ అయినా, లేకుంటే ఏదైనా అప్డేట్ గురించి అయినా, లేకుంటే షార్ట్స్ని ప్రమోట్ చేస్తూ ఒక మెయిల్ చేసినా కూడా అది రాగానే లోపల ఒక టెన్షన్ అయితే క్రియేట్ అవుతుంది. ఎందుకనంటే మనకి ఏ ప్రాబ్లం వస్తుందో అని భయపడుతూ అయితే ఉంటారు. కానీ ఈసారి వచ్చిన మెయిల్ ఇంకా భయపెడుతుంది. ఎందుకంటే అందులో క్లియర్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ని అలాగే కమ్యూనిటీ గైడ్లైన్స్ని హైలైట్ చేసి ఉంచడం జరిగింది. దాన్ని చూడగానే ఎక్కడ నా కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ వచ్చిందో, ఎక్కడ నా ఛానల్ డిలీట్ అవుతుందో అని ఈ యొక్క టెన్షన్ అయితే ప్రతి ఒక్క క్రియేటర్ లోపు అయితే వచ్చింది. కానీ మీరు 1% టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకనంటే యూట్యూబ్ ఈ మెయిల్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన ప్రతి ఒక్కరికి పంపించింది. మీరు వీడియోస్ చేసినా చేయకపోయినా, లేకుంటే 1 ఇయర్స్ నుంచి 2 ఇయర్స్ నుంచి నేను వీడియో చేయట్లేదు అయినా కూడా నాకు మెయిల్ వచ్చింది, లేకపోతే నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను కానీ అసలు నేను వీడియోనే చేయలేదు అయినా కూడా నాకు ఈ మెయిల్ వచ్చిందని చాలామంది అడుగుతున్నారు. అయితే ఇక్కడ మీకు సింపుల్గా చెప్పేది ఏంటి అంటే, మీరు వీడియోస్ చేసినా చేయకపోయినా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిర్రు అనుకోండి, ప్రతి ఒక్కరికి మెయిల్ అయితే యూట్యూబ్ పంపిస్తుంది. ఇందులో మనకు క్లియర్గా ఏం చెప్తుంది అని అంటే, నువ్వు తప్పు చేసినావు అని అయితే చెప్పదు. ఏం చెప్తుంది అంటే యాన్యువల్ రిమైండర్ అని అయితే అంటుంది. అంటే మనకు ప్రతి సంవత్సరం ఒక రిమైండర్ అయితే ఇస్తుంది. మా కమ్యూనిటీ గైడ్ లైన్స్ అప్డేట్ అయినాయి, మా మానిటైజేషన్ పాలసీలో అప్డేట్స్ వచ్చినాయి, ఇవి చెక్ చేసుకోండి, వీటిని ఫాలో అవుతుందా అవ్వట్లేదా అనేది చూసుకోండి అని అయితే మనకు మెయిల్ పంపించడం జరుగుతుంది. అవి ఒకవేళ మీకు చదవాలనుకుంటే మొత్తం వెళ్ళి కమ్యూనిటీ గైడ్ లైన్స్ని అక్కడి నుంచి మానిటైజేషన్ పాలసీని పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు. లేకపోతే నాకు తెలుసు కదా, లేకుంటే వేరే వేరే క్రియేటర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క అప్డేట్ తెలుసుకుంటున్నా నాకేం ప్రాబ్లం లేదనుకుంటే మీకు ఎలాంటి అవసరం అయితే లేదు. కానీ కమ్యూనిటీ గైడ్ లైన్స్ మీద పూర్తి అవగాహన తీసుకొని రావాలనుకుంటే దాని మీద క్లిక్ చేసి మీరు పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. మానిటైజేషన్ పాలసీని కూడా మీరు పూర్తిగా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో మీరు తప్పు చేసినందుకు ఈ మెయిల్ అయితే రాలేదు, మీరు ఏం తప్పు చేయలేదు. అలాగే మీరు తప్పు చేసినా మీ ఛానల్ డిలీట్ చేస్తున్నాం, లేకుంటే మీరు కమ్యూనిటీ గైడ్లైన్స్ని ఫాలో చేస్తలేరు, మీకు హెచ్చరిక పంపిస్తున్నాం, ఇలాంటిది అయితే ఏమీ కాదు. మీరు ఎలాంటి టెన్షన్ అయితే తీసుకోకండి. కానీ ఒక్క నిమిషం, మీరు ఒకవేళ కమ్యూనిటీ గైడ్లైన్స్ని ఫాలో చేయకపోతే, కొత్తగా వచ్చిన గైడ్లైన్స్తో కానీ లేకపోతే ఏ గైడ్లైన్స్ అని అంత ముందున్న గైడ్లైన్స్ అని కానీ మీరు ఫాలో చేయకపోతే మీ ఛానల్ డిలీట్ అవ్వచ్చు, లేకుంటే పర్టికులర్ వీడియోని డిలీట్ చేయొచ్చు, లేకుంటే మీకు ఫస్ట్ టైం అయితే మనకు వార్నింగ్ స్ట్రైక్ కూడా పంపించవచ్చు. ఒకవేళ మళ్ళీ మళ్ళీ ఈ తప్పులు మీ ఛానల్లో కనిపించినాయి అనుకోండి, డైరెక్ట్గా మీకు చెప్పకుండానే ఛానల్ డిలీట్ చేయడం జరుగుతుంది. దీన్ని క్లియర్గా మనకు మెయిల్లో మెన్షన్ చేసి పంపించడం జరిగింది. దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఓన్లీ కమ్యూనిటీ గైడ్లైన్స్ని మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాత్రమే మెయిల్ వచ్చింది. ఎలాంటి టెన్షన్ తీసుకోకండి. ఒకవేళ మీకు పర్టిక్యులర్ వీడియో కావాలి, కమ్యూనిటీ గైడ్లైన్స్ని మొత్తం A to Z explain చేసి ఒక వీడియో కావాలి అంటే ఒక 20 నిమిషాల వీడియో అయితే మనం క్రియేట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనం ప్రతి ఒక్క గైడ్లైన్ చిన్న చిన్న దాన్ని తీసుకొని బేసిక్ నుంచి అసలు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అనేది ప్రతి ఒక్కటి మనం అందులో ఇంక్లూడ్ చేసుకొని ఒక వీడియో అయితే చేసుకుందాం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. A to Z community guidelines మీద ఒక వీడియో చేయి బ్రో అని ఒక కామెంట్ చేస్తే చాలు. ఎక్కువ కామెంట్స్ వచ్చినట్లయితే మనం ఖచ్చితంగా దాన్ని వీడియో చేసుకుందాం. ఎందుకనంటే దీనికి చాలా టైం అయితే పడుతుంది. అందుకోసమే మిమ్మల్ని అడిగిన తర్వాత మీకు నచ్చితేనే ఆ వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఈ మెయిల్ వచ్చిన తర్వాత దీని మీద ఉన్న భయం మీకు పోయింది అయితే అనుకుంటున్నాను. మీకు మీ లోపల ఉన్న భయాన్ని నేను తీసేసాను అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ ఈ ఛానల్లో మాత్రమే దొరుకుతుంది. ఒకవేళ ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అయినట్టయితే ఖచ్చితంగా ఒక లవ్ సింబల్ ఇవ్వడానికి ప్రయత్నించండి కామెంట్లో, ఎందుకంటే మీకు చాలా చాలా నచ్చిందని అయితే అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.